జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. బిగ్ బాస్ తెలుగు 7వ సీజన్తో మంచి గుర్తింపు తెచ్చుకుంది కన్నడ నటి ప్రియాంక జైన్. అంతకుముందు మౌనరాగం, జానకి కలగం లేదు సీరియల్స్తో బుల్లితెర ప్రేక్షకులను అలరించింది ఈ అందాల భామ. బిగ్ బాస్ 7వ సీజన్లో తన ఆట తీరు, మాట తీరుతో అందరి దృష్టిని ఆకర్షించింది ప్రియాంక. ఈ నేపథ్యంలో గ్రాండ్ ఫినాలేకు దూసుకువెళ్లిన ఏకైక లేడీ కంటెస్టెంట్గా కూడా బిగ్ బాస్ హౌస్ ద్వారా గుర్తింపు సంపాదించుకుంది. ఎప్పుడూ సరదాగా ఉండే ప్రియాంక జైన్ ఇప్పుడు పుట్టెడు దుఃఖంతో ఉన్నారు. ఆమె తల్లి ఫాల్గుని జైన్కి ప్రాణాంతకమైన క్యాన్సర్ వ్యాధితో బాధపడుతోందనే విషయాన్ని ప్రియాంక తన యూట్యూబ్ ఛానల్ ద్వారా అభిమానులతో పంచుకుంది. మీరు చూస్తుంది మా అమ్మనే. ప్రస్తుతం ఆమె క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఆసుపత్రిలో ఉన్నారు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నా జీవితం మొత్తం మారిపోయింది. నా వాళ్లతో కలిసి బెంగళూరు వచ్చి సంతోషంగా ఉందామని అనుకున్నాను. నా ఫ్యామిలీతో హ్యాపీగా గడపాలని అనుకున్న సమయంలో మా అమ్మకి ఇలాంటి దీన పరిస్థితి వస్తుందని అస్సలు ఊహించలేదు. ప్రస్తుతం అమ్మకి క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్లో ఉంది. మా అమ్మకు పీరియడ్స్తో సంబంధం లేకుండా రక్తస్రావం అవుతూ వస్తోంది. వయసు పైబడింది కదా, ఇలాగే అవుతుందిలే అని అమ్మ అనుకుంది. నేను కూడా చాలా నిర్లక్ష్యం చేశాను. చాలా నార్మల్ అని అనుకున్నారు. అయితే నేను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆసుపత్రికి తీసుకువెళ్ళి పరీక్షలు చేయించాను. అందులో ఆమెకి క్యాన్సర్ అని తేలింది. సమస్య వచ్చినప్పుడే డాక్టర్కి చూపించి ఉంటే ఈ పరిస్థితి ఎదురయ్యేది కాదు. నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లకుండా ఉండి ఉంటే అమ్మకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు అమ్మకి లాప్రోస్కోపీ సర్జరీ చేసి గర్భాశయాన్ని తొలగించనున్నారు. అమ్మ త్వరలోనే తిరిగి కోలుకుంటుంది. మా అమ్మ శివంగిలా మళ్ళీ తిరిగి వస్తుందని కోరుకుంటున్నానని ఎమోషనల్ అయింది ప్రియాంక. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ప్రియాంక తల్లి త్వరగా కోలుకోవాలని అభిమానులు, నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేయడంతో ఆమెను ఎంతగానో అభిమానించేటటువంటి అభిమానులందరూ కూడా ఈ వార్త విని షాక్కి గురయ్యారు. మీ తల్లి త్వరగా కోలుకుంటారని, ఎలాంటి ఆందోళన చెందొద్దని ఆమెకి ధైర్యాన్ని తెలియజేస్తూ కామెంట్లు కూడా పెడుతున్నారు.